నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో మనం గ్రహాల యొక్క బలాబలాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్ట్రెంగ్త్ ఆఫ్ ప్లానెట్స్ అంటే మనకి పలానా గ్రహం పలానా చోట ఉంటే ఉచ్చలో ఉంది, పలానా గ్రహం స్వక్షేత్రము, ఆ గ్రహానికి అది స్వక్షేత్రము, మూల త్రికోణము ఉచ్చలో ఉంది, ఈ రకంగా ఉంది, లేదా రవితో కలిసినప్పుడు తన బలాన్ని కోల్పోతుంది, అస్తంగత్వం అయ్యి, ఇట్లా అన్నీ కూడా చూసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా అసలు ఇవన్నీ కూడా మనం గ్రహ పరిశీలన చేసి వాటి యుతులి అంటే ఏ గ్రహాలతో కలిసి ఉంది, యుతి స్థితి ఎక్కడ ఉంది, ఎవరి దృష్టి ఉంది, ఎవరు చూస్తున్నారు, ఇలా అన్నీ కూడా చూసుకుంటూ మనం ఫలిత భాగంలో ఉంటూ ఉంటుంది. అసలు సాధారణంగా మనకి గ్రహాల బలాలు ఎలా ఉంటాయి అనేది మనం చూసుకోవాలి. అది ఏ రాశిలో ఉంది, ఏ నక్షత్రంలో ఉంది, ఏ స్థానంలో ఉంది, ఎవరు చూస్తున్నారు, ఎలా ఉంది అనే విషయాలు మనం చూసే కంటే, అంటే అది కేంద్రంలో ఉందా, కోణంలో ఉందా, ఆధిపత్య శుభుడా, ఆధిపత్య పాపియా, ఇవన్నీ మనం పరీక్ష చేసుకునే ముందు అసలు ఆ గ్రహాలు వాటికి ఉన్న సహజ సిద్ధమైన బలాబలాలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాము, రాహుకేతువులు అనేవి చాలా శక్తివంతమైన గ్రహాలు. ఇవి మనకి ఎవరి జన్మజాతక చక్రంలో అయినా సరే అపసవ్యంగానే ఉంటాయి. కాబట్టి ఇవి మన పూర్వజన్మ పాప పుణ్యాలను బేరేజ్ వేసే గ్రహాలుగా మనం చెప్తూ ఉంటాం. ఎందుకు అంటే మన గత జన్మ ఆ విషయాలు, ఆ వాసనలు మనకి ఈ జన్మలోకి తీసుకొచ్చేవి, అవి మనకి ఈ జన్మలో అనుభవింపజేసేవి ఏవయ్యా అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే రాహు, కేతువు ఈ గ్రహాల ప్రభావం మాత్రమే మన మీద ఆ గత జన్మ పూర్వజన్మలో మనం చేసిన పుణ్యమైనా కానివ్వండి, పాపమైనా కానివ్వండి. అంటే మీరు అనొచ్చు, మరి ఎందుకండి ఈ జన్మలో మనం అంతా పుణ్యమే చేసుకోవాలి అంటారు, మంచి మార్గంలో నడవండి అని అంటారు, మంచి చేయండి అని అంటారు, గత జన్మలోది ఎలాగో అదే కదా మనం అనుభవించేది మీరు చెప్పేదాన్ని బట్టి అని చెప్పని అనుకోవచ్చు. కరెక్టే, కాదని మనం అంటలేదు. కానీ ఈ జన్మలో మీరు చేసుకున్న పుణ్యం పాపం దాన్ని కొంత రెడ్యూస్ చేస్తుంది. ఏదైతే మీరు గత జన్మలో చేసుకున్న అంతా గత జన్మలో పుణ్యమే చేశారు, ఈ జన్మలో హాయిగా ఉంటారు, తినటానికి ఉండటానికి ఎటువంటి లోటు లేకుండా చక్కని కుటుంబంలో చక్కని విద్య అన్నీ కూడా పొందుతారు, ఐశ్వర్యాలు ఉంటాయి, ఉండటానికి తినటానికి ఎటువంటి లోటు ఉండదు, కూడు గుడ్డ అంటారు. కాబట్టి ఏదైతే మనకి సామాన్యమైన ఏవైతే ఉన్నాయో బేసిక్ నీడ్స్ అవన్నీ కూడా మనకి ఫుల్ఫిల్ అవుతూ ఉంటాయి.
కాబట్టి గత జన్మ వాసనల్ని మనకి ఈ జన్మలోకి తీసుకొచ్చి అనుభవింపచేసేవే రాహుకేతువులు. ఇంకా మనకి ఉన్నది అది అది ఇంకా వచ్చే జన్మ కూడా క్యారీ అవుతుంది అంటే అది రాహు తీసుకెళ్తూ ఉంటాడు. రాహుతో మళ్ళీ గ్రహాలు ఏమన్నా కలిసి ఉన్నా అది ఇంకా కొంత మనకి బాకీ ఉన్నట్టుగా మనం తీసుకోవాలి. అదే కేతు అయితే కనుక ఈ జన్మతో దాన్ని ముక్తి కలిగిస్తాడు. మోక్ష మార్గం వైపు తీసుకెళ్ళి మిమ్మల్ని ఈ జన్మతో ఆ గత జన్మలో చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ఈ జన్మలో పూర్తి చేసేసి మీకు వచ్చే జన్మంటూ ఉంటే అది మీకు చక్కని అవకాశం ఇచ్చి మంచిగా ఉండటానికి మీకు ఎంతైనా దోహదపడతాడు. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే రాశి చక్రంలో రాహుకేతువులు అత్యంత శక్తివంతమైన గ్రహాలు. ఆ తర్వాత మనం తీసుకున్నట్టయితే రవి ఆత్మకారకుడు, అలాగే గ్రహ రాజు, అన్ని గ్రహాలకి కూడా రాజు లాంటి వాడు. కాబట్టి రవి మూడో గ్రహంగా మనం పరిగణలోకి తీసుకోవాలి. అలాగే చంద్రుడు, రాజు రవి అయితే ఈ గ్రహాలన్నిటికీ నవగ్రహాలకి రాణిగా మనం తీసుకుంటాము. అలాగే చంద్రుడు రాత్రిపూట మనందరికీ కూడా ప్రశాంత వాతావరణంలోకి తీసుకెళ్ళి మనసు ఆహ్లాదంగా కలిగించే చంద్రుడు నాలుగో వరుసలో ఉంటాడు. అక్కడి నుంచి తర్వాత మనకి శుక్రుడు, శుక్రుడు బలవంతంగా మనం చాలా బలమైన గ్రహంగా మనం తీసుకోవాలి. ఆ తర్వాత గురు భగవానుడు, గురు భగవానుడు అత్యంత పెద్ద గ్రహము, మంచి గ్రహము, శుభగ్రహము అని చెప్పినా కూడా బలాబలాల రీత్యా వచ్చేటప్పటికీ ఆయన గురు భగవానుడు ఐదో స్థానానికి వచ్చారు. అలాగే మనం గురువు తర్వాత బలమైన గ్రహం వచ్చేటప్పటికి శని. ఈ రకంగా మనకి ఐదు ఐదో గ్రహం శుక్రుడు, ఆరో గ్రహం వచ్చేటప్పటికి గురువు అయ్యారు. రాహువు, కేతువు, రవి, చంద్రుడు, తర్వాత శుక్రుడు, శుక్రుడు తర్వాత గురువు ఆరో గ్రహం, తర్వాత ఏడో గ్రహం శని. కాబట్టి మనం ముఖ్యంగా ఏడుకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అది కూడా శని భగవాన్ని సూచిస్తూ ఉంటుంది. మీరు న్యూమరాలజీ ప్రకారం తీసుకున్నా కూడా అది ఇంచుమించుగా అదే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా అది పెద్దగా ఫాలో అవ్వరు. కాబట్టి శని గ్రహం, శని అయిన తర్వాత కుజుడు బలమైన గ్రహంగా మనం తీసుకోవాలి. అష్టమ గ్రహం. ఎనిమిదో గ్రహంగా మనం కుజుడిని తీసుకుంటాం. అత్యంత బలహీనమైన గ్రహం తొమ్మిదో గ్రహం బుధగ్రహం. ఈయన ఎందుకు అంటే నపుంసక గ్రహము, ఎవరితో ఉంటే వారితో అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అత్యంత బలం తక్కువైన గ్రహం ఎవరయ్యా అంటే బుధుడు. అత్యంత శక్తివంతమైన గ్రహం ఎవరంటే రాహువు. కాబట్టి బుధుడికి ఇక్కడ బలం లేదు. ఏ గ్రహంతో ఉంటే, ఒంటరిగా ఉంటే పర్వాలేదు, అతని మళ్ళీ పాపకత్తిరిలో పడటము లేదా పాపగ్రహ వీక్షణ ఉన్నప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. ఒంటరిగా ఉంటే కొంత మంచి గ్రహం.
శుభగ్రహాలతో ఉంటే శుభుడు, పాపగ్రహాలతో ఉంటే పాపుడు. మళ్ళీ అది నైసర్గిక శుభగ్రహం, ఆధిపత్య శుభగ్రహం, ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఫలిత భాగంలో మనం చెప్తూ ఉంటాం. నార్మల్గా వచ్చేటప్పటికి మనం ప్లానెట్స్ యొక్క బలాబలాలను చూసేటప్పుడు స్ట్రెంగ్త్ ఆఫ్ ప్లానెట్స్, ఏ గ్రహం బలమైనది అని చూసుకుంటే ఇలా రాహు నుంచి బుధుడు వరకు కూడా వారి బలాబలాలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఈ విషయం మేము ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్టయితే మీ బంధుమిత్రులకి, శ్రేయభిలాషులకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, ధన్యవాదాలు.